అందరికీ నమస్కారం అండి. thalliki vandanam పథకానికి సంబంధించి కొన్ని విషయాలు అయితే వీడియోలో చెప్తాను, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూసిన తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకైతే 100% యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. వీడియో చూసి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. thalliki vandanam పథకానికి సంబంధించి ఇనెలిజిబుల్ లిస్ట్ లో వచ్చిన వాళ్ళు ఎలిజిబుల్ అనేసి గ్రీవెన్స్ అయితే పెట్టడం జరిగింది. అసలు ఆ గ్రీవెన్స్ అనేవి అప్రూవ్ అయ్యాయా లేదా, మా ఎలిజిబుల్ లిస్ట్ లో మేము మళ్ళీ వచ్చామా లేదా అనేసి చాలా మంది అయితే కంగారు పడుతూ ఉంటారు. ఎక్కడ చూసుకోవాలి, ఎవరిని అడగాలి, ఏంటి అనేసి. కానీ కొన్ని వీడియోస్ లో కొంతమంది చెప్పడం ఏంటి అంటే మీరు ఎలిజిబుల్ లిస్ట్ లోకి వచ్చారా లేదా అనేది వాట్సాప్ గవర్నమెంట్ ఉంది కదా, అందులో నుంచి చూసుకోవచ్చు. అండ్ అలాగే NBM portal citizen login లో స్టేటస్ అనేది చూసుకోవచ్చు, ఎలిజిబుల్ లేదా అనేసి అంటున్నారు. కానీ అందులో చూసుకుంటే మీకు క్లారిటీ అనేది రాదండి. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు డబ్బులు అసలు ఎలిజిబుల్ లిస్ట్ లోకి అంటే ఇనెలిజిబుల్ లిస్ట్ నుంచి ఎలిజిబుల్ లిస్ట్ కి వచ్చారా లేదా, అలాగే మీకు డబ్బులు పడతాయా లేదా అనేది క్లారిటీగా అయితే తెలిసిపోతుంది. మీరైతే ఇది చూసుకోవాలంటే ఖచ్చితంగా సచివాలయంలోకి వెళ్ళాలి. సచివాలయంలో వెల్ఫేర్ గారి లాగిన్ లో మాత్రమే ఇది చూపించడం జరుగుతుంది. సో నేను ఎలా చూపిస్తుంది ఏంటి అనేది వీడియోలో అయితే చూపిస్తానండి, ఒకసారి చూసేయండి. వీడియో అయితే 100% యూజ్ అవుతుంది మీకు. సో చాలా మందికి అయితే క్లారిటీగా తెలుస్తుంది అనమాట, అసలు మేము ఎలిజిబుల్ లిస్ట్ లోకి వచ్చామా లేదా అనేసి ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ అయితే వస్తుంది అనుకుంటున్నాను.
జూన్
30 తేదీకే రెండో లిస్ట్ వస్తుంది అన్నారు, కానీ గవర్నమెంట్ అయితే ఇప్పటివరకు ఆ లిస్ట్ అయితే ఇవ్వలేదండి. లిస్ట్ వచ్చింది అనేసి చాలా మంది అయితే పెడుతున్నారు. లిస్ట్ అయితే 100% రాలేదు. కానీ గ్రీవెన్స్ రైజ్ చేసిన వాళ్ళు ఎలిజిబులా లేదా అనేది మాత్రమే నేనైతే ఇప్పుడు చూపిస్తాను. ఈ రిపోర్ట్ అయితే నార్మల్ గా ఎవరికి వారు చూసుకోవడానికి అవ్వదు, ఓన్లీ వెల్ఫేర్ మాత్రమే చూడగలరు. ఈ రిపోర్ట్ అయితే వాళ్ళ లాగిన్ లో అంటే NBM login లో బిఎం రిపోర్ట్ లో వెళ్ళి ఇయర్ అలాగే thalliki vandanam పథకం సెలెక్ట్ చేసుకొని సెక్రటరియట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద వచ్చినట్లయితే ఇక్కడ చూపిస్తుంది చూడండి, thalliki vandanam రిపోర్ట్ అనేసి thalliki vandanam grievance రిపోర్ట్ ఉంది కదా, అక్కడ కనుక క్లిక్ చేసినట్లయితే వాళ్ళు ఎన్ని రైజ్ చేశారో వాళ్ళ సచివాలయానికి సంబంధించి ఎన్ని గ్రీవెన్స్ అయితే వచ్చాయో అన్ని గ్రీవెన్సెస్ కూడా చూపిస్తుంది. ఈ విధంగా గ్రీవెన్స్ రిపోర్ట్ కొట్టగానే చూడండి ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఈ డీటెయిల్స్ తో డిస్ప్లే అయితే అవ్వడం జరుగుతుంది.
ఈ
సచివాలయంలో ఎన్నైతే గ్రీవెన్స్ పెట్టింటారో అన్ని గ్రీవెన్స్ కూడా ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఫస్ట్ అయితే ఈ బాక్స్ లో చూడండి సీరియల్ నెంబరు, అలాగే సచివాలయం పేరు ఉంటుంది, అలాగే తల్లి పేరు ఉంటుంది, తల్లి ఆధార్ నెంబర్ లాస్ట్ 4 నెంబర్లు కనిపిస్తాయి. అదే విధంగా వాళ్ళకి ఏ సమస్య అంటే పిల్లలు ఎలిజిబుల్ లిస్ట్ లో రాలేదని, ల్యాండ్ అని, ఎలక్ట్రిసిటీ అని, అలా ఇన్కమ్ ట్యాక్స్ అని, గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వాళ్ళ సమస్యకి సంబంధించిన కేటగిరీ అయితే ఇక్కడ ఉండడం జరుగుతుంది. తర్వాత thalliki vandanam scheme అని ఉంటుంది. అదే విధంగా ఫోన్ నెంబరు, గ్రీవెన్స్ ఐడితో పాటు డేట్ అండ్ టైం కూడా ఉంటుంది. అంటే గ్రీవెన్స్ అనేది ఏ రోజు ఏ టైం కి రైజ్ చేశారు అనేది కూడా ఉంటుంది. ఇక మధ్యలో రిమార్క్స్ అని ఉంటుంది, ఎలిజిబులా లేకపోతే ఏంటి అనేది చూపిస్తుంది. ఇంకా లాస్ట్ లో ఎలిజిబుల్ అయితే వీళ్ళకి అమౌంట్ పడిందా లేదా అండ్ పడుతుందా అనేసి కూడా లాస్ట్ లో చెప్పడం జరుగుతుంది. నేను క్లారిటీకి అయితే ఒకసారి చూపిస్తాను ఈ ఫామ్ అనేది.
ఇందులో
చూడండి, గ్రీవెన్స్ అయితే child eligible but not in found in eligible ineligible list లో కూడా పేరు రాలేదనేసి వాళ్ళైతే గ్రీవెన్స్ రైజ్ చేసినట్లయితే ఇక్కడ రిమార్క్స్ లో చూడండి ఎలిజిబుల్ అని వచ్చింది అండ్ ఎలిజిబుల్ అండ్ పెయిడ్. అంటే కొంతమందికి ఏమైందంటే లిస్ట్ లో పేరు రాకపోయినా కొన్ని రోజుల తర్వాత అమౌంట్ అనేది పడడం జరిగింది కాబట్టి అలాంటప్పుడు ఎలిజిబుల్ వచ్చి అండ్ వాళ్ళకి డబ్బులు కూడా పే అయిపోయాయి అనేసి ఇక్కడ చూపించడం జరిగింది. ఇంకోటి చూడండి, ఇంకో పర్సన్ కి ల్యాండ్ అని పెట్టారు. అంటే కొంతమందికి తక్కువ ల్యాండ్ ఉన్నా ఎక్కువ ల్యాండ్ అని రావడం వల్ల వాళ్ళు ముటేషన్ లేదో ఆన్లైన్ సబ్ డివిజన్ ఏదో ఒకటి చేసుకొని గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకుని ఉంటారు తగిన డాక్యుమెంట్స్. అలాంటి వాళ్ళకి చూడండి ఇక్కడ ఎలిజిబుల్ లిస్ట్ లో వచ్చింది, And eligible and to be paid అంటే ఎలిజిబుల్ లిస్ట్ లోకి వచ్చారు, డబ్బులు మాత్రం ఇంకా అనేది వాళ్ళకి పే చేయలేదు, అంటే వాళ్ళకి డబ్బులు ఇంకా పడలేదు అనేసి చూపించడం జరుగుతుంది. అంటే వీళ్ళకి సెకండ్ లిస్ట్ కింద డబ్బు పడుతుందని అర్థం. అలాగే ఇంకోటి చూడండి, ల్యాండ్ అనే చేశారు, అది మాత్రం అండర్ వెరిఫికేషన్. అంటే ఇది ఎందుకు ఇలా చూపిస్తుంది అంటే వీళ్ళు ఆన్లైన్ సబ్ డివిజన్ కానీ లేదు ముటేషన్ ఏదో ఒకటి కట్టింటారు, కానీ అది పూర్తి ప్రాసెస్ అనేది జరగకుండా ఎక్కడో ఒక లాగిన్ లో పెండింగ్ అనేది ఉంటుంది. ఎంఆర్ఓ లాగిన్, విఆర్ఓ లాగిన్ ఎక్కడో ఒక చోట పెండింగ్ ఉండడం వల్ల ఈ విధంగా చూపిస్తుంది. ఎప్పుడైతే విఆర్ఓ లేకపోతే సర్వే లేదా ఎంఆర్ఓ లాగిన్ లో అప్రూవ్ అయిపోతాయో ఆటోమేటిక్ గా ల్యాండ్ అనేది తగ్గుతుంది కదా, అప్పుడు ఆటోమేటిక్ గా ఎలిజిబుల్ లిస్ట్ లోకి వచ్చేసి ఈ విధంగా పైన చూపించింది కదా, eligible and to be paid list లోకి అయితే రావడం జరుగుతుంది. సెకండ్ లిస్ట్ కింద ఎప్పుడైతే డబ్బులు రిలీజ్ చేస్తారో అప్పుడు ఖచ్చితంగా వీళ్ళకైతే 100% డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
ఇక ఇంకోటి చూసుకున్నట్లయితే ఎలక్ట్రిసిటీ అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉన్నందున thalliki vandanam పథకానికి అనర్హులు అనేసి రావడంతో కొంతమందికి కరెంట్ అనేది వేరే వేరే వాటికి ఆధార్ అనేది సీడింగ్ అయిపోవడం వల్ల అలాంటి వాళ్ళు కూడా సో గ్రీవెన్స్ అనేది రైజ్ చేసి ఉంటారు. అంటే మేము 300 యూనిట్ల కంటే తక్కువగానే యూజ్ చేస్తున్నాం అనేసి తగిన ప్రూఫ్స్తో గ్రీవెన్స్ అనేది రైజ్ చేసి ఉంటే ఇక్కడ కూడా చూడండి అండర్ వెరిఫికేషన్ చూపిస్తుంది. అంటే దీనికి కూడా అర్థం ఏంటి అంటే ఎక్కడో ఒక చోట పెండింగ్ అనేది ఉంది అని అర్థము అధికారుల దగ్గర. వాళ్ళు ఎప్పుడైతే అప్రూవ్ చేస్తారో లేకపోతే ఆ డేటా అనేది మాడిఫై చేస్తారో అప్పుడు ఆటోమేటిక్గా ఆన్లైన్లో అప్డేట్ అయిపోయి సో ఇక్కడ కూడా ఎలిజిబుల్ లిస్ట్లోకి రావడం జరుగుతుంది. ఇక ఇంకోటి చూడండి, పిల్లల పేరు ఎలిజిబుల్ అని ఎలిజిబుల్ లిస్ట్లో రాలేదనేసి ఇంకొకటి రైజ్ చేసినట్లున్నారు. కానీ ఇక్కడ స్టేటస్ ఎలిజిబుల్ చూపిస్తుంది, కానీ లాస్ట్లో చూడండి not in thalliki vandanam data. ఇలాంటివి వచ్చినప్పుడు ఏం చేయాలంటే స్కూల్లోనే కలవాలండి, సచివాలయంలో చేయడానికి లేదు కాబట్టి రిజిస్ట్రేషన్ అనేది వాళ్ళు సరిగా చేశారా లేదా. కొంతమంది ముందు సంవత్సరం వేరే స్కూల్లో జాయిన్ చేయించి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించింటారు, అండ్ అక్కడ క్యాన్సిల్ చేయించి ఇక్కడ జాయిన్ చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించకుండా ఉండటం వల్ల కూడా ఈ విధంగా రావడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి స్కూల్లో కలిసినట్లయితే దీనికైతే ఆన్సర్ వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో ఇంకోటి చూద్దాం, గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే ఇది ముఖ్యంగా చెప్పాలండి. గవర్నమెంట్ ఎంప్లాయ్ ఏంటి అంటే చాలామంది అంగన్వాడీ టీచర్స్ ఉంటారు, 11,500 శాలరీ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడం జరిగింది కొన్ని చోట్ల. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే నేనైతే ఒకటి కనుక్కున్నానండి, పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 ఆదాయం దాటకూడదు, పల్లె ప్రాంతాల్లో అంటే రూరల్ ఏరియాలో అయితే 10,000 మించి ఆదాయం ఉండకూడదు అనేసి చెప్పడం అయితే జరిగింది. కాబట్టి పల్లెటూరులో అంగన్వాడీ టీచర్గా చేస్తున్నట్లయితే అలాంటి వాళ్ళైతే ఎలిజిబుల్ కాదండి. మీకు 11,500 శాలరీ వస్తుంది, కానీ మీకు 10,000 ఇక్కడ మనకి పరిమితి 10,000 మాత్రమే thalliki vandanam పథకానికి అర్హులు కారు. సో దానివల్ల ఇక్కడ చూడండి రిమార్క్స్ చూపిస్తుంది, 10,000 కంటే ఎక్కువ ఆదాయం కలిగిన వారు మీ కుటుంబంలో ఉన్నందున మీరు అనర్హులు అని కూడా చూపించడం జరుగుతుంది. ల్యాండ్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ సంబంధించి డేటా అనేది మాడిఫై అయినట్లయితే ఎలిజిబుల్ లిస్ట్లోకి వస్తారు అండ్ డబ్బులు కూడా మీకు పే అవుతాయి అనేది ఇక్కడ గ్రీవెన్స్ స్టేటస్లో అయితే చూపించడం జరుగుతుంది. చూసారు కదా, ఎలిజిబుల్ అనేది వచ్చిందా లేదా, డబ్బులు అనేది పడ్డాయా లేదా అనేది ఎంత బాగా చూపించిందో ఇందులో అయితే. సో ఇందులో చూసుకుంటేనే మీకు క్లారిటీ అనేది వస్తుందండి. మీ ఓన్గా వాట్సాప్ మిత్ర వేరే వేరే చోట్ల చూసుకున్నట్లయితే ఓన్లీ ఎలిజిబుల్ అని మాత్రమే చూపిస్తుంది అండ్ డబ్బులు వస్తాయా లేదా అనేది తెలియదు అనమాట. ఇక్కడ చూసారు కదా, ఒకటి ఎలిజిబుల్ ఉంది కానీ thalliki vandanam data not ఫౌండ్ అని ఏదో ఒక ఎర్రర్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా ఎర్రర్స్ వచ్చాయి అనేది మనకి ఎక్కడా చూపించదండి. ఓన్లీ వెల్ఫేర్ గారి లాగిన్లో మాత్రమే చూపించడం జరుగుతుంది. ఒక్కసారి సచివాలయంకి వెళ్ళి వెల్ఫేర్ గారి దగ్గర మీ డేటా అనేది ఎలిజిబుల్ అయిందా లేదా, మీ గ్రీవెన్స్ పెట్టినట్లయితే అది రిజెక్ట్ అయిందా, అండర్ ప్రాసెస్ ఉందా ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకోండి.